మనం క్షేమంగా ఉన్నాం ప్రియులారా. హల్లెలూయా. ఒక సపోర్ట్ కూడా హల్లెలూయా, హల్లెలూయా. ఏం కూటాలండి?
ఉపవాస కూటాలు.
ఉపవాస కూటాలు. చూద్దాం దాంట్లో ఎలా ఉండాలో, ఉపవాస కూటాల్లో ఏ విధంగా ఉంటే దేవుడు మరి వారి పట్ల ప్రార్థన ఆలకించి కార్యాలు చేస్తాడో మనం తెలుసుకుందాం. అదే యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు నువ్వు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకోన కొనగా నువ్వు ఎందుకును లక్ష్య పెట్టవు? మీరు అందరూ మీరు ఉపవాస దినమందు మీరు వ్యాపారములు చేయుదురు, ఉద్యోగాలు చేయుదురు, వ్యాపారాలు చేయుదురు. అట్టి ఉపవాసము నాకు ఇష్టమైంది కాదు.
అనుకూలం.
హల్లెలూయా. ఇట్టి ఉపవాసం దేవునికి ఇష్టమైందా?
హల్లెలూయా.
కాదు, వ్యర్థం ఇది. ఉపవాసం ఉండేవాళ్ళు ఏం చేయాలి? ఉద్యోగం సెలవు పెట్టాలి, వ్యాపారాలు సెలవు పెట్టాలి, ఇంకా ఇంకా ఏ ఏ పనులు ఉన్నాయో అవన్నీ కూడా సెలవు పెట్టి దేవుడు ఒక మందిరంలో దేవుని యొక్క పని తప్ప ఈ మీటింగ్కి సంబంధించిన యొక్క కూరగాయలు ఇంకా ఏ ఏ పనులు దైవజనులు చెప్తారో అవి తప్ప వేరే పనులు చెప్తే ఆ ఉపవాసము దాన్ని దేవుడి సన్నిధిలో చెల్లదని కూడా మనం తెలియపరుచుకుంటున్నాం పిల్లలు. అందుకని ఉపవాసం చేసేటప్పుడు అంటే మనం ఇక్కడే ఉండాలి. ఆ ఉపవాసం మనకి ఏం కోరుకుంటున్నావు? కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి ఏవా, ప్రతి ఒక్కరికి ఉంటాయి. నీకు ఉంటాయి, నాకు ఉంటాయి. పిల్లల పెళ్ళిళ్ళు, అప్పులు తీరాలను, ఇంకా ఇల్లు లేక బాధపడటము, ఏదో ఆరోగ్యం లేక బాధపడటము, ఇవన్నీ కూడా మనలో ఉంటాయి పిల్లరా. కనుక దీనికి తగినట్టుగానే దేవుని యొక్క చిత్తానుప్రకారంగా, వాక్యానుసారంగా, ఆత్మ యొక్క తల్లిదండ్రులు ధైర్యం చెప్పే ప్రకారంగా విశ్వాసులు అంటే మీరు అవి అంటే అప్పుడు దేవుడు కార్యాన్ని చూస్తారు. అదే యోవేలు అంటున్నాడు. యోవేలు ఒకటో అధ్యాయం అంటున్నాడు చూడండి, పద్నాలుగులో వచ్చిన అంటున్నాడు. యోవేలు ఒకటో అధ్యాయము పద్నాలుగు వచ్చిన చూడు ఏమన్నాడు అక్కడ? ఆ చదవండి ఒకసారి. యోవేలు గ్రంథము ఒకటో అధ్యాయము.
ఉపవాస దినం ప్రతిష్ఠించుడి,
ఆ ఉపవాస ప్రకటించుడి, ఆ
ప్రతిదినము ఏర్పరచుడి. యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ దేవుడైన యెహోవా సమకూర్చుడి.
ఆ పోగు చేయుడి. జనులందరూ పిలవండి. ఇప్పుడు అందరూ పిలవట్లేదా? అయ్యా ఉపవాసం కూడా రండి రండి అని అమ్మగారు చెప్పట్లేదా? అందరూ తెలియపడతారు కదా, ఎటువంటి వారికైనా తెలియపడతారు. అందరూ వచ్చి, ఎందుకని దేవుడు ఉపవాసం దినమంట ఆయన సన్నిధిలో ఉండి మందిరంలో బతిలాడుకుంటుంటే మన అవసరం కోసం అంట దేవుడి సన్నిధిలో ఏం చేయాలంటే మనము బతిలాడుకుంటామే పిల్లారా. అప్పుడు మన ప్రార్థన ఆయనకిచ్చి ఆయన మన కార్యాలను సఫలం చేయగలడు. హల్లెలూయా. కొట్ట చప్పట్లు కూడా హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూడండి, అదే మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది నుంచి చూద్దాం. అక్కడ ఏమన్నాడు? మీ ధనమును ఈ లోకంలో సమకూర్చుకొనుడి. ఇక్కడ ఏముంటాయంట? తుప్పు కొట్టును, సిమెంట్ కొట్టును, దొంగలు కన్నవేసి దొంగిలించారు.
దొంగలు కన్ను
హల్లెలూయా. చూసారా, ఈ యొక్క ధనాన్ని మనం వడ్డీల్లో కొద్దిగా విశ్వాసం అంటే మీరు ఇలా కూటాలు జరిగేటప్పుడు ఏం చేయాలా? కొమ్ము కాసుకోవాలి, ఖర్చు పెట్టాలి. అయ్యా ఉంచుకొని కూడా ఇంత లేదయ్యా, ఇదేముందయ్యా, ఇది సరిపెట్టుకోండి అయ్యా అని దశంభాగాలు ఇవ్వటం, మొక్కుబడి కూడా సగం సగం చెల్లియటం, ఇటువంటి వాటి కూడా కార్యాలు మీకు చెల్లవు. కోటాలు ఏం చేయాలంట? కోటాలు వచ్చినప్పుడు దేవుడు ఒక వడ్డీలే కొంది కూడా భుజం కాసుకుని దేవుడు ఖర్చు పెడితే పరలోకంలో మీ ధనాన్ని సమకూర్చుకున్నానుగా దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి పిల్లరా, ఇంకా మనం చూసినట్టయితే దానియేలు గ్రంథం రండి, ఉపవాసం చేస్తే ఏం మేలు కలిగిందో. దానియేలు గ్రంథము రెండో అధ్యాయము పద్నాలుగు చదవండి, ఎందుకంటే నాకు కళ్ళజోడు లేదు సరిగ్గా కనపడదు.
అప్పుడు దానియేలు బబులోను జ్ఞానులు చంపుటకై బబులోను
అప్పుడు దానియేలు
బబులోనులోని జ్ఞానులు చంపుటకై బయలుదేరిన
జ్ఞానులు చంపు
సంపుటకై బయలుదేరిన
బయలుదేరిన రాజు దేహ సంరక్షకుల అధిపతియగు ఆర్యోకునకు అదే
పద్నాలుగు వచ్చిందమ్మా. అప్పుడు దానియేలు రాజుకి ఏం జరిగిందట? ఫస్ట్ మొట్టమొదట ఒక కళ వచ్చింది, ఒక కళ వచ్చింది రాజుగారికి. ఏ రాజైనా బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలన చేసే కానీ దెబ్బతింటలేదు. అయితే ఆ కళ మర్చిపోయాడు ఆయన. ఈ కళ మర్చిపోయి ఏం చేశాడంట, బబులోను దేశంలో ఉన్న జ్ఞానులకి అందరిని పిలిపించాడు. కళ వచ్చింది, నేను కళ మర్చిపోయా, దాని భావం మీరే చెప్పాలి, ఆ కళ కూడా ఏంటో కూడా మీరు తెలియపరిచి మీ యొక్క దేవతల్ని మీ దేవుళ్ళు ఎవరు పూజ చేస్తున్నారు వాళ్ళ ద్వారాగా తెలియపరచమని కోరుకున్నాడు. పిల్లరా, చెప్పగలిగారా జ్ఞానులు? చెప్పలా, చెప్పలేకపోయారు. అయితే రాజు ఏం ఆజ్ఞాపించాడు? హల్లెలూయా, జ్ఞానులందరినీ చంపివేయి. ఎందుకని? అధికారం ఉంది కాబట్టి, ఆయన రాజు కాబట్టి, ఆయనకి ఎవరు కూడా ఎదురు చెప్పలేరు కాబట్టి ఏం చేశాడు? అందరినీ చంపివేయని పిల్లరా ఆజ్ఞాపించాడు. ఈ వార్త ఎవరు తెలిసింది?
దానియేలు
దానియేలు తెలిసి. అదే పదహారు చదవండి ఇప్పుడు. పదహారు రోజులు అంటున్నాడు.
అప్పుడు రా- రాజు సన్నిధికి పోయి స్వప్నభావం తెలియజెప్పుటకై కొంత సమయం దయచేయమని
అప్పుడు దానియేలు ఆ ఆ చూసారా, అర్యోకు దగ్గరికి వెళ్ళాడు. అర్యోకు అయిపోయారైనా అప్పుడు దానియేలు దేవ సంసకుడు ఎవడైనా
రాజు యొక్క అధిపతి రాజు యొక్క అధిపతి
రాజు
ఆ రాజు యొక్క అధిపతి అయినా
ఆర్యోకును అడగగా
ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆరోగ్యం ఏంటిది, ఇది ఎందుకు వచ్చింది? దేవుని రాజుగారి దగ్గర ఇంత త్వరగా ఈ ఆజ్ఞ ఎందుకు వచ్చింది? ఆ జ్ఞానం చంపివేయటం ఏంటి అని అన్నప్పుడు, కాదయ్యా దానియేలు గారు, మీకు తెలియదు, రాజుగారికి ఒక కళ వచ్చింది, ఆ కళ మర్చిపోయాడు. ఈ జ్ఞానులు వీళ్ళ యొక్క పూజహారులు ఏం చెప్పలేకపోయారయ్యా, అందుకు రాజుగారు కోపం వచ్చి చంపివేయ నాకు ఆజ్ఞాపించాడు. అయితే అంటున్నాడు ఆరోగ్యంతో దానియేలు, నన్ను రాజు సన్నిధికి తీసుకెళ్ళు. రాజు సన్నిధికి వెళ్ళాడు. దానియేలు అన్నాడు రాజుతో, రాజా నీకు కళ వచ్చింది. ఆ వచ్చింది.
దాని భావం మర్చిపోయాను మర్చిపోయాను. అయితే నాకు ఏమన్నా దానియేలు గారు, నాకు కొంత సమయం దయచేయి. హల్లెలూయా. నాకు కొంత సమయము, దాని భావం ఏంటో నేను తెలియపడతా. నా దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. సర్వాధికారి, ప్రపంచాన్ని సృష్టికర్త నా దేవుడు. దేవుని యొక్క దూతలతో నాకు తెలియపరుస్తాడు. నేను తెలియజెప్తా రాజా, నువ్వు ఎవరిని కూడా చంపొద్దు. చూసారా? సరే అలాగే దానియేలు ఇల్లు అన్నాడు. దానియేలు ఇంటికి వచ్చాడు. ఆయనకి తోడుగా ఎవరిని తీసుకున్నారో? షద్రకు మేషాకు.